సోమవారం నుంచి పోయిన శుక్రవారం వరకు, నిన్నటి వరకు తెలంగాణ ఖమ్మం మార్కెట్లో ఏం రేట్లు పలికాయి, ఎన్ని బస్తాలు అమ్ముడయ్యాయి అనే విషయాలు తెలుసుకుందామండి. 68,000 బస్తాలు శీతల గిడ్డంగుల నుంచి ఖమ్మం మార్కెట్లో సరుకు అమ్మడం అయితే జరిగింది. అందులో తేజ నాణ్యమైన సరుకు 15,500 రూపాయలకు మించి పలకలేదండి రేటు. అందులో మీడియం అయితే కనుక 14,000 రూపాయలు, 14,500 రూపాయల వరకు పలికింది. తాలూకాయలు తేజ నాణ్యమైన సరుకు 9,000 మరియు 9,500 రూపాయలు. ఇంతేనండి. అవి రేటు ఎక్కువ పెరిగే అవకాశం కనపడలేదు, స్టేబుల్గా నడుస్తూ ఉంది. ఇక నాన్ ఏసీ సరుకు అయితే 8,500 రూపాయలు. వరంగల్లో 38,000 బస్తాలు ఏసీ సరుకు అమ్ముడుపోయి అని చెప్తున్నారండి. అది కూడా తెలంగాణ జిల్లాకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి అందులో కూడా నాణ్యమైన తేజ అన్ని మార్కెట్ యార్డుల కంటే వరంగల్లోనే తక్కువ అండి. 13,500 రూపాయలు నుంచి 14,900 రూపాయలు పలికింది. ఇక 341 నాణ్యమైన సరుకు 14,000 నుంచి 18,300 వరకు పలికింది. వండర్ హాట్ 13,500 నుంచి 17,500 పలికిందండి. అగ్ని రకం వచ్చేసి 13,000 నుంచి 15,300 వరకు పెరిగింది. చపాటా రకం వచ్చేసి 20,000 నుంచి 32,000 పలికిందండి. దీపికా రకం వచ్చేసి 13,000 నుంచి 15,000 పలికింది. ఇదండి ఇవాళ తెలంగాణలోని ఖమ్మం వరంగల్ మిర్చి మార్కెట్ ధరలు.